కంటిన్యూగా కూర్చొని నామస్మరణ వింటూ ధ్యానం చేసేవాళ్ళు, ప్రయత్నం చేసేవాళ్ళు మధ్యలో విశ్రాంతి అవసరమైతే హాయిగా యోగ నిద్ర అంటే శవాసన వెలికలుగా పడుకొని అప్పుడు కూడా నామాన్ని వినాలి, దర్శనాన్ని చేసుకోవాలి కళ్ళు మూసుకొని. ఆ విశ్రాంతిలోనే భక్తి భావంతో కళ్ళు మూసుకొని దర్శించుకోగలగాలి. మీకు విశ్రాంతి అవసరము, పగలంతా కష్టపడ్డారు అనుకుంటే అలా వింటూనే నిద్రలోకి వెళ్ళొచ్చు. లేదంటే రిలాక్స్ అయ్యి మళ్ళీ కూర్చొని మళ్ళీ ఆ ఏకాగ్రత దర్శన రూపదర్శన ధ్యానానికి ప్రయత్నం సాధన చేసుకోవచ్చు. ఇలా మీకు ఆప్షన్స్ ఉంటాయి. హాయిగా అన్ని విధాలుగా ప్రయత్నంతో డెవలప్ అవుతూ ఉండొచ్చు. అలా పరోక్షంగా ఎదురుగా ఉన్న వాళ్ళైనా అంతే, ప్రత్యక్షంగా ఎదుర్కొన్న వాళ్ళైనా అంతే, అలా చేసుకోవచ్చు మొహమాట పడకుండా. ఓ.